అబుదాబిలో డిసెంబర్ పదహారున I P L two thousand twenty six mini వేలం జరగనుంది. పలువురు స్టార్ ప్లేయర్స్ కోసం ఐపీఎల్ ఫ్రాంచైజీలు భారీ బిడ్స్కు రెడీ అవుతున్నాయి. అయితే ఈసారి చాలా మంది ఆటగాళ్లు వేలంలోకి వస్తూ ఉండగా కొద్ది మందికి భారీ ధర పలికే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఐపీఎల్ చరిత్రలోని అత్యధిక ధరకు అమ్ముడైన రిషబ్ పంత్ రికార్డును కూడా బద్దలు కొట్టేందుకు ఒక ముగ్గురు ప్లేయర్స్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. కామెరూన్ గ్రీన్ నుంచి ఆండ్రీ రస్సెల్ వరకు పలువురు స్టార్ ఆటగాళ్ల కోసం ఐపీఎల్ ఫ్రాంచైజీలు భారీ బిడ్లకు సిద్ధమవుతున్నాయి. పంత్ పేరు మీదున్న ఇరవై ఏడు కోట్ల రికార్డు బ్రేక్ అవుతుందా అన్న దానిపై చర్చ జరుగుతోంది. ఈ వేలంలో ఫ్రాంచైజీలు ఆసక్తి చూపుతున్న ఆటగాళ్లలో ఆస్ట్రేలియాకు చెందిన విధ్వంసకర ఆల్రౌండర్ కామెరూన్ గ్రీన్ ముందున్నాడు. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ ప్లేయర్ని ఆర్సీబీ ముంబై ఇండియన్స్ నుంచి పదిహేడున్నర కోట్లకు ట్రేడ్ చేసుకుంది. అయితే I P L two thousand twenty five సీజన్లో కామెరూన్ గ్రీన్ గాయం కారణంగా ఆడలేకపోయాడు. కానీ ఈసారి ఫుల్ ఫామ్తో తిరిగి వస్తున్నాడు. ఈ క్రమంలో మెగా వేలంలో ఈ ఆటగాడి కోసం ఫ్రాంచైజీల మధ్య గట్టి పోటీ ఉండబోతోంది. కామెరూన్ గ్రీన్ పై ఇరవై ఐదు కోట్ల వరకు బిడ్ పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఐపీఎల్ నుంచి కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడుతున్న ఆండ్రీ రస్సెల్ను ఈసారి రిలీజ్ చేయడంతో మినీ వేలంలోకి రాబోతున్నాడు. గత సీజన్లో ఈ ఆల్రౌండర్ను మెగా వేలంలో పన్నెండు కోట్లు చెల్లించి రిటైన్ చేసుకున్నారు. బ్యాట్ బాల్ రెండింటితోనూ మ్యాచ్ను మలుపు తిప్పగల సామర్థ్యం ఇతని సొంతం. అందువల్ల ఆండ్రీ రసెల్పై భారీ బిడ్ పడే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఇక గత సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడిన శ్రీలంక ఫాస్ట్ బౌలర్ మతీషా పతిరానాను ఈసారి విడుదల చేసింది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మతీషాను పదమూడు కోట్లు చెల్లించి రిటైన్ చేసుకున్నారు. ఈ సూపర్ బౌలర్కు డెత్ ఓవర్లలో వికెట్లు తీయగల అద్భుతమైన సామర్థ్యం ఉంది. మతీషా పతిరానాపై కూడా పది కోట్ల వరకు బిడ్ పడే ఛాన్స్ ఉంది.